విశ్వకర్మ పరబ్రహ్మ పరమాత్మ పరేశ్వరః ఓం పరాకాశః పరంజ్యోతిః పరమూర్తిః పరాత్పరః.
శ్రీ సుప్రజా హాస్పిటల్, బొమ్మల వీధి, తణుకు. ప్రసూతి స్త్రీ వ్యాధులు, చెవి ముక్కు గొంతు హాస్పిటల్. డాక్టర్ ఎన్ ఇందిర, స్త్రీ వ్యాధులు ప్రసూతి వైద్య నిపుణులు. డాక్టర్ జి వెంకటేశ్వరరావు, చెవి ముక్కు గొంతు తల మెడ వైద్య నిపుణులు. ఐసీయూ సదుపాయం కలదు. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. శ్రీ సుప్రజా హాస్పిటల్, తణుకు. సంతాన సాఫల్యతా కేంద్రము కలదు. Zero double eight one nine two nine seven five seven six eight six three nine seven three seven seven three జీరోను సంప్రదించగలరు. నవగ్రహ ముద్రలు దోష నివారణ. సమర్పణ యోగాచార్య శ్రీ ధరణి ప్రకట సూర్యప్రకాశరావు. నవగ్రహ ముద్రలు దోష నివారణ. సమర్పణ యోగాచార్య శ్రీ ధరణి ప్రకట సూర్యప్రకాశరావు గారు. జప పూజా సమయాల్లో గ్రహాధిపతులను ప్రసన్నం చేసుకునే ముద్రలు వేయడం ఆధ్యాత్మిక సాధనలో, ఆరోగ్య సాధనలో భాగం. అయితే అతి ముఖ్య గమనిక ఏమిటంటే ఈ నవగ్రహ ముద్రలను నిష్ణాతులైన గురువుల వద్దనే నేర్చుకోవాలి. గ్రహాధిపతులకు అనుగుణంగా కరుణా కటాక్షాలు పొందడానికి ఈ ముద్రలు సహాయపడతాయి. ఆధ్యాత్మిక సాధనలు పంచభూతాలలో ముడిపడి ఉంటాయి. మన చేతి ఐదు వేళ్ళు ఐదు తత్వాలకు ప్రతిరూపం. బొటనవేలు అగ్నితత్వం, చూపుడు వేలు వాయుతత్వం, మధ్యవేలు ఆకాశతత్వం, ఉంగరం వేలు పృథ్వీతత్వం, చిటికెన వేలు జలతత్వం. మన చేతుల్లో శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. ఐదు తత్వాల సమతుల్యత దెబ్బతినడం వల్ల ఆ శక్తి ప్రవాహం కూడా దెబ్బతింటుంది. దీనిని బట్టి ఆ వ్యక్తికి కలిగే అనారోగ్యాలుంటాయి. అసమతుల్యతను ఆత్మశక్తితోనూ ముద్రల సాయంతోనూ సరిచేయవచ్చునని, దానివల్ల అనారోగ్యాలు నయమవుతాయని యోగ సాధకుల మాట.
ఆ విధంగా నయం చేసుకోలేని సందర్భాల్లో మందులు వాడుకోవలసిందే. బ్రహ్మదేవుడు చెప్పిన నూట ఎనిమిది ముద్రలలో యాభై ఐదు ముద్రలు మాత్రమే పూజలలో వినియోగింపబడతాయి. ఈ ముద్రలను రోజూ అరగంట సేపు సాధన చేయాల్సి ఉంటుంది. జపం, ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం అన్నిటిలోనూ ముద్రలు కూడా భాగమై ఉంటాయి. ముద్రలు లేకుండా చేసిన పూజ నిష్ఫలమని భావిస్తారు. వీటిలో గ్రహదోష నివారణకు సంబంధించినవి నవగ్రహ ముద్రలు. సూర్యుడు ముద్రా విజ్ఞానం ప్రకారం ఉంగరపు వేలు పృథ్వీతత్వం, బొటనవేలు అగ్నితత్వం. పృథ్వీతత్వాన్ని తగ్గించి అగ్నితత్వాన్ని సమతుల్యం చేస్తే సూర్యముద్ర ఏర్పడుతుంది. సూర్యుడే భూమికి ప్రకృతికి మూల కారణం. సూర్యుని వలనే మంచి ఆరోగ్యాన్ని పొందగలం. ఈ ముద్ర సూర్యగ్రహానికి ప్రీతికరమైనది. అందువలన సూర్యుని మంత్రోచ్చారణను సూర్యముద్రలో గావించడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఈ ముద్ర సాధన వలన ఫలితాలు: శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి శక్తిని కలిగిస్తుంది. అందువలన లావు, బరువు తగ్గిస్తుంది. థైరాయిడ్ సమస్యలు, కంటి సమస్యలు, తలనొప్పి మొదలైన వాటికి మంచి ముద్ర ఇది. నవగ్రహాలలో మొదటగా సూర్యుని మంత్రోచ్చారణ చేయాలి. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. అనంతరం గ్రహగాయత్రి ఉచ్చారణ చేయవలెను. ప్రభాకరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. రెండవది చంద్రుడు. ఈ గ్రహదోషం వలన శరీరానికి మనస్సుకి సమస్యలు కలుగుతాయి. వాటిని సరిచేసేదే జలముద్ర. చంద్రునికి ప్రీతికరమైన ఈ ముద్రలో ఉండి చంద్రగ్రహ స్తోత్రాన్ని ఉచ్చరించాలి. దదిశంక తుషారావం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుట భూషణం. అనంతరం ఉచ్చారణ చేయవలసిన గ్రహగాయత్రి. సుధాకరాయ విద్మహే ఓషధీశాయ ధీమహి తన్నో సామః ప్రచోదయాత్. అంగారకుడు లేదా కుజుడు.
ఈ గ్రహదోషం వలన శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగక హృదయ సమస్యలు కలుగుతాయి. ఈ సమస్యల నుంచి విముక్తి పొందడానికి అపాన వాయుముద్ర సహాయపడుతుంది. కుజునికి ప్రీతికరమైన ఈ ముద్రలో ఉండి నవగ్రహాలలో మూడవదైన అంగారక గ్రహానికి స్తోత్రం చేయాలి. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. గ్రహగాయత్రి ఉచ్చారణ. లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజః ప్రచోదయాత్. నాలుగవది బుధుడు. ఈ గ్రహదోషం వలన శరీరంలో జలతత్వం దూషించి బాధపడతారు. ఈ సమస్యల నుంచి విముక్తి పొందడానికి ఉపయోగపడే జలోదర నౌసక ముద్ర బుధునికి, శివునికి, సరస్వతికి ప్రీతికరమైన ముద్రగా ఉంది. ఈ ముద్రలో ఉండి పఠించాల్సిన బుధ స్తోత్రం. ప్రియంగు కలికి శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గ్రహగాయత్రి. సోమపుత్రాయ విద్మహే మహాప్రజ్ఞాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. గురుడు. ఈ గ్రహదోషం వలన మస్తిష్క సంబంధమైన సమస్యలు కలుగుతాయి. అనగా వాయుతత్వానికి సంబంధించినవి. చికిత్సలు జ్ఞానముద్ర, చిన్ముద్ర ఇవి విష్ణువుకి శివునికి ప్రీతికరమైనవి. ఈ ముద్ర సాధన వలన తెలివితేటలు పెరుగుతాయి. ఈ ముద్రలో ఉండి పఠించాల్సిన గురుస్తోత్రం. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. పఠించాల్సిన గ్రహగాయత్రి. సూర్యాచార్య విద్మహే మహావిద్య ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. శుక్రుడు. శుక్రగ్రహ దోషం వలన మానసిక సమస్యలు కలుగుతాయి. శివునికి ప్రీతికరమైన జ్ఞానముద్ర వేయడం వలన ఈ సమస్యలు తొలగుతాయి. స్తోత్రం.
హిమకుంద మృణాలవం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. గ్రహగాయత్రి. దైత్యాచార్య విద్మహే శ్వేతవర్ణాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. శనిగ్రహ దోషం వల్ల హృదయ సమస్యలు కలగవచ్చు. దుర్గాదేవికి, విష్ణువుకు, శనీశ్వరునికి ప్రీతికరమైన ముద్రలో వీటిని నయం చేసుకొనవచ్చును. హస్త సాముద్రిక శాస్త్రరీత్యా శనిగ్రహం మధ్యవేలికి సంబంధించినది. ముద్ర విజ్ఞానం ప్రకారం ఆకాశతత్వానికి, హృదయానికి కూడా సంబంధించినది. శనిదోషం కలిగిన వారికి అపాన వాయుముద్ర సహాయపడుతుంది. స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. గ్రహగాయత్రి. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్. రాహువు. రాహుదోషం తొలగితే శరీరం బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. రాహుదోషం తొలగడానికి ప్రాణముద్ర చాలా ఉత్తమమైనది. స్తోత్రం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. గ్రహగాయత్రి. నీలవర్ణాయ విద్మహే సింహకేశాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. కేతువు. కేతుగ్రహ దోషం వలన మానసిక, హృదయ, సంతానోత్పత్తి సమస్యలు కలగవచ్చు. కేతువుకు, విశ్వదేవతలకు, మాతృగణాలకు ప్రీతికరమైన ఆకాశముద్ర వేయడం వలన ఈ సమస్యలను నయం చేసుకోవచ్చు.
పఠించాల్సిన స్తోత్రం: పలాసపుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. గ్రహగాయత్రి. కేతుగ్రహాయ విద్మహే మహావక్రాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. నవగ్రహ ముద్రలను దైనందిన పూజా కార్యక్రమాల్లో వినియోగించుకున్న ఎడల నవగ్రహాల అనుకూలత కలుగుతుంది. జ్యోతిష శాస్త్రరీత్యా గ్రహ ప్రభావాలు మానవ జీవితంలో నిత్య సత్యాలు. సమస్యల పరిష్కారంలో వాటి అవగాహనకు చాలా ప్రాధాన్యముంది. సర్వే జనా సుఖినో భవంతు. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడడానికి మన విశ్వజ్ఞ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ మన విశ్వజ్ఞ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా నుంచి వచ్చే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి.